హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా ఉండ్రాళ్ళండి. గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళని తయారు చేసుకుందామండి. దీనికోసము వరిపిండి ఒక 2 లోటాలంటే కేజీ పావు బియ్యం తీసుకొని ఉండ్రాళ్ళకి రెడీ చేసుకుంటున్నామండి. కొద్దిగా కొబ్బరి అండి, ఎండు కొబ్బరి నేతిలో వేయించుకోవాలి. ఇది పెసరపప్పు ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కగా టేస్టీ అయిన గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళని తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కణాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి వేసేసుకొని వేయించుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి అండి, వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు తింటా ఉంటే అండి మధ్య మధ్యన తగిలి చాలా టేస్ట్ అనిపిస్తుందండి ఉండ్రాళ్ళు. పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో. ఇందులోనికి ఈ బియ్య పిండి వేసేసుకొని వేయించుకోవాలి. సన్న మంట పెట్టుకొని వేయించుకోవాలండి మంచిగా. ఇలా సన్న సెగలో బియ్య పిండిని వేయించుకుంటూ పక్కన ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి బెల్లం కరిగించుకోవాలి. బెల్లం గిన్నెలో వేసేసుకొని వాటర్ పోసి కరిగించుకోవాలి. ఒక అర కేజీ దాకా బెల్లం తీసుకున్నామండి. బెల్లం మునిగే అంత వాటర్ వేసుకొని, వాటర్ ఎక్కువైనా ఏం కాదండి, కరిగించుకోవాలి సన్న మంట పెట్టుకొని. మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బేషన్లోకి తీసుకోవాలి, వెడల్పాటి బేషన్లోకి. మళ్ళీ పెట్టేసుకొని మిగిలిన పిండి కూడా పోసి వేయించేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి.
ఈ పక్కన బెల్లం కరుగుతుందండి. మొత్తం కరగబెట్టేసుకోవాలి. కరగబెట్టి వడబోసుకోవాలండి. చిన్న ఇసుక లాంటిది బెల్లంలో ఉంటుందండి, పీచు ఇసుక లాంటిది, అదంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇట్లా కరగబెట్టేసుకొని ఇలాగ వేయించేసుకోవాలి. బెల్లం కూడా కరిగిపోతుందండి. మొత్తం ఇట్లా కరిగించేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కరిగించుకోవాలి స్లో ఫ్లేమ్లో పెట్టి. మంచిగా వేయించేసుకున్నామండి. దీన్ని కూడా ఈ బేషన్లో వేసేసుకోవాలి. కేజీ పావు పిండికి అర కేజీ బెల్లం వేసుకున్నామండి. ఇది కూడా కరిగిపోయింది బెల్లం మొత్తం. కొంచెం అయితే కరిగిపోయిద్దండి. ఈలోపు ఒక 4 యాలకులు దంచుకోవాలి. ఈ పిండిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం పిండి వేయించేసుకున్నామండి. కేజీ పావు పిండి, పిండి అంతా వేయించేసుకున్నాము. ఇందులోనికి నానబెట్టి పెట్టుకున్న ఈ పప్పు వేసేసుకోవాలి. యాలక్కాయ దంచి పొడి చేసుకున్నాం కండి, వేసేసుకోవాలి. ఈ కొబ్బరి, ఎండు కొబ్బరి నేతిలో వేయించుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఎండు కొబ్బరి నేతిలో వేయించి వేస్తే అండి మంచి స్మెల్ వచ్చింది కదా, అది తినేటప్పుడు అసలు ఇంకా చాలా బాగుంటుంది. దేవుడికి కూడా చాలా ఇష్టం అండి ఇట్లా ఉండ్రాళ్ళు. మొత్తం కలిపేసుకొని ఇప్పుడు బెల్లం నీళ్ళు ఇందులో పోసేసుకోవాలండి. చూపిస్తా. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. అంటే పాకం కోసం కాదండి, ఇది బెల్లం కరగటం కోసమే. మనం కరగబెట్టేసుకొని ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే తీసేసుకొని పోసుకొని అందులో పిండిలో పోసేసుకోవటమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దించేసుకుందాం, ఫిల్టర్ చేసుకుందాం. ఇందులోనికి ఒక్క చిటికెడు ఉప్పు అండి, కొద్దిగా ఉప్పు ఇట్లా వేసుకోవాలి. ఏదైనా స్వీట్లో కొద్దిగా చిన్న చిటికెడు ఉప్పు వేసుకుంటే ఆ స్వీట్ అనేది ఇంకాస్త టేస్టీగా వచ్చిద్దని పెద్దవాళ్ళు చెప్తారండి. మా అమ్మగారు మా అత్తగారు వాళ్ళు చెప్పారు. అందుకే ఎప్పుడైనా స్వీట్ చేసేటప్పుడు నేను కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటానండి.
ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నామండి. చూడండి, కొంచెం డస్ట్ వచ్చింది కదా, ఇట్లా ఫిల్టర్ చేసుకుంటే ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు నీట్గా ఇందులో పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలండి. ఇట్లా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ కింద రౌండ్గా చుట్టేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసేసుకోవాలండి. అవి ఆవిరి పెట్టేసుకోవాలి. ఇట్లా కలిపేసుకొని బెల్లం సరిపోయిందండి. బెల్లం, ఎండు కొబ్బరి అన్నీ సరిపోయాయి. చిన్న చిన్న బాల్స్ చేసి చూపిస్తా అండి. ఈ విధంగా బాల్స్ అనేవి తయారు చేసేసుకోవాలి రౌండ్ రౌండ్గా. మొత్తం తయారు చేసుకున్నాక చూపిస్తా అండి. ఇప్పుడు తయారు చేసుకునే బాల్స్ అన్నిటినండి, ఉండ్రాళ్ళన్నిటిని ఆవిరి పెట్టుకోవాలండి. ఆవిరికి ఉడికించుకోవాలి. ఇట్లాంటి ఒక పాత్ర తీసుకుని, ఇడ్లీ పాత్ర అయినా సరే ఇలా పెట్టి చేసుకోవాలండి. మొత్తం ఆవిరికి మంచిగా ఉడికిపోతాయి ఉండ్రాళ్ళు అనేవి.
అనేవి ఇలా ఉడికిపోయాయండి మంచిగా. వీటిని అన్నిటిని ఇప్పుడు ఈ పళ్ళెంలోకి తీసుకోవాలి. ఉండ్రాళ్ళన్నీ ఇలా రెడీ చేసుకోవాలి.